హలో వియర్స్, నేను మీ సంతోష్ కుమార్, మీ 46acres.com MD and CEO. ఈరోజు మీకు కేవలం రెండు డబుల్ బెడ్రూమ్ హౌసెస్, రెండు డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ లేదా రెండు త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కునే బడ్జెట్లో, అంటే కేవలం 3.5 క్రోర్స్లో ఒక అద్భుతమైన 4 BHK triplex villa మీకు పరిచయం చేయడానికి వచ్చాము. సో ఇవాళ మనకు మార్కెట్లో ఒక ట్రిపుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనాలంటే మినిమం ఒక 1.5 క్రోర్ అవుతుంది. అలాంటిది రెండు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కానీ, ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ రెండు డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనే బడ్జెట్లో కేవలం 3.5 క్రోర్స్లోనే 235 గజాల్లో 3500 ఎస్ఎఫ్టీతో 4 BHK triplex villa చూడడానికి వచ్చాము. ఇప్పుడు మనం చూస్తుంది ఇదే విల్లా అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ విల్లా. ఇది మొత్తం 235 స్క్వేర్ యార్డ్స్. దీంట్లో మనం 3500 SFT మనం 4 BHK house మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఈ ప్రైస్ వచ్చేసి మనకు చాలా తక్కువ ప్రైస్. ఇది వచ్చేసి మనకు హాల్, లివింగ్ ఏరియా. సో ఇది అటాచ్డ్ ఒక బెడ్రూమ్ అనమాట. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ కానీ లేదా పేరెంట్స్ బెడ్రూమ్ కానీ విత్ అటాచ్డ్ బాత్రూము. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు హాల్కు పక్కన ఉన్నటువంటి గెస్ట్ బెడ్రూమ్ లేదా పేరెంట్స్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు, with attach toilet bathroom. And దీంతో పాటు సో ఇది మనకు సిట్అవుట్ ఏరియా అన్నమాట. సో ఇంటికి వెనకాల మనకు ఈస్ట్ ఫేస్ అయితే ఇంటికి వెనకాల, వెస్ట్ అయితే ఇంటికి ముందు వైపు మనకు ఇది సాయంత్రం పూట సరదాగా ఫ్యామిలీతో కూర్చొని చిట్ చాట్ చేసుకోవడానికి ఒక ఓపెన్ స్పేస్ ఏరియా. అండ్ ఇది హాల్కి ఈ వాయువ్యంలో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే. ఈ హాల్లో ఎల్ షేప్ హాల్ ఉంటుంది. సో హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఇటువైపు స్టేర్ కేసెస్, సో పైకి వెళ్ళడానికి. అండ్ ఇటువైపు మనకు కిచెన్ ఉందన్నమాట. ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ dining area and open kitchen. So ఈ డైనింగ్ ఏరియాకి ఇటువైపు ఉందంతా మనం ఒక చిన్న వాష్ ఏరియా అని చెప్పొచ్చు, washroom and powder room లాగా. దీని వెనకాల వాష్రూమ్ ఉంటుంది. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇది ట్రిప్లెక్స్ విల్లా కాబట్టి మనం లిఫ్ట్ కూడా ప్రొవిజన్ ఇస్తున్నాము. జనరల్గా ఈ స్టేర్ కేస్ మధ్యలో ఏదైతే స్పేస్ ఉంటుందో మనం లిఫ్ట్ ప్రొవిజన్ అనమాట. లిఫ్ట్ మనం యాక్సెస్ చేసుకునేటట్టు మనం కావాలనుకున్న వాళ్ళు లిఫ్ట్ కూడా 1 person, 2 person, 3. ఇప్పుడు కొత్తగా మన క్యాప్సూల్ లిఫ్ట్ లాంటి మనం ఇక్కడ యూజ్ చేసుకునే విధంగా ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగింది. అంటే లిఫ్ట్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. సో మనం పైకి వెళ్ళి చూద్దాం ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు మనం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నాము. సో ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనం ఏదర్ స్టేర్ కేస్ నుంచి అయినా రావచ్చు, లేదా ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది కాబట్టి లిఫ్ట్ ప్రొవిజన్ నుంచి రావచ్చు. సో ఇది మనకు ఫ్యామిలీ లివింగ్ ఏరియా. మళ్ళీ ఇక్కడ పైన ట్రిప్లెక్స్కి పైన మళ్ళీ స్టేర్ కేస్ ఉన్నాయి. అండ్ ఈ పక్కనే మనకు హాల్లో పూజా రూమ్ ఉంది. ఇది పూజా రూము. సో ఇది వచ్చేసి ఒక బెడ్రూము. ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూము. సేమ్ ఇది with attach bathroom, wardrobe area లేదా పౌడర్ రూమ్ అంటారు, లేదా మనం డ్రెస్సింగ్ రూమ్ అంటారు. సో దీంతో పాటు ఇక్కడ అటాచ్ టాయిలెట్ బాత్రూమ్ ఉంది. ఫుల్ స్పేషియస్ విండోస్ ఉన్నాయి. మూడు వైపు ఈ రూమ్లో బెడ్రూమ్లో మూడు వైపులా స్పేషియస్ విండోస్ ఉన్నాయి. So full lighting and full ventilation.
సో ఈ బెడ్రూమ్కి పక్కనే మనకి ఇప్పుడు ఓపెన్ స్పేస్ ఉందన్నమాట, బాల్కనీ. ఈస్ట్ ఫేసింగ్లో మనం వాస్తు ప్రకారం ఈశాన్యం ఖాళీ ఉండాలంటారు కదా. సో గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మనకి ఈశాన్యం ఖాళీ ఉంది, కార్ పార్కింగ్ యూజ్ చేసుకునేటట్టు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనం ఇది సిట్అవుట్ లాగా మనం కూర్చోవచ్చు. సో జనరల్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఈవినింగ్స్, లేదా we can use it like a bar counter. Or ఇది the spacious master bedroom. మీరు ఎక్కడ 4 BHK villa తీసుకున్నా ఇంత స్పేషియస్ బెడ్రూమ్ రాదు. జనరల్గా ఇది ఏంటంటే 22 feet, approximate 22 feet వెడల్పు అండ్ ఆల్మోస్ట్ ఒక 13, 13.5 విడ్త్ ఉంది. సో అటాచ్డ్ టాయిలెట్ బాత్రూము, చాలా స్పేషియస్. రెండు ఒక పెద్ద కింగ్ సైజ్ బెడ్ కానీ లేదా రెండు క్వీన్ సైజ్ బెడ్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు. లేదా ఒక పెద్ద ప్రొజెక్టర్ రూమ్, పెద్ద టీవీ అండ్ సోఫా కూడా యూజ్ చేసుకోవచ్చు. అటాచ్ టాయిలెట్ బాత్రూమ్ ఉంది. And beautiful lighting and ventilation కోసం, ఎయిర్ సర్క్యులేషన్ కోసం పెద్ద పెద్ద డోర్ అంత పెద్ద విండోస్ ఉన్నాయి. సో ఇది లైటింగ్కి లేదా వెంటిలేషన్కి ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ పక్కనే పెద్ద బాల్కనీ ఉంది. ఇది యాక్చువల్ హాల్ నుంచి యాక్సెస్ ఉంది. కావాలంటే మీరు బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్. సో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం బాల్కనీ యాక్సెస్ చేసుకోవచ్చు, లేదా హాల్ నుంచి కూడా బాల్కనీ యాక్సెస్ చేయొచ్చు. సో ఈ విల్లాలో ఈస్ట్ వైపు, అటు నార్త్ ఈశాన్యంలో ఒక బాల్కనీ ఉంది. అండ్ ఇటువైపు వాయువ్యంలో కూడా యాజ్ పర్ వాస్తు 100% వాస్తు కంప్లీట్ ఒక మీరు చూడొచ్చు, ఒక బాల్కనీ ఉంది. ఇది వాస్తుకు మంచిగా ఉంటుంది అనమాట. అటువైపు ఈశాన్యం వైపు ఉంది, ఇటు వాయువ్యం వైపు ఉంది. ఈ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి అండ్ ఒక పూజా రూమ్ ఉంది, రెండు బాల్కనీస్ ఉన్నాయి. అండ్ మనం నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం. ట్రిప్లెక్స్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం ట్రిప్లెక్స్ పైకి వచ్చాము, థర్డ్ ఫ్లోర్. సో ఈ ట్రిప్లెక్స్లో బ్యూటీ ఏంటంటే ఈ పై ఫ్లోర్ మొత్తం హాఫ్ ఆఫ్ the space మనం ఖాళీగా ఉంచేసినాము. ఒక హాఫ్ ఫ్లోర్ మాత్రమే మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. దీంట్లో ఇది వచ్చేసి ఒకటి ఇంకొక బెడ్రూమ్ లాగా చేసుకోవచ్చు. ఇది కస్టమర్ కంపాటబుల్ని బట్టి మనము దీన్ని కన్స్ట్రక్ట్ చేయలేదు. ఇక్కడ వరకు వాల్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే ఇది ఒక బెడ్రూమ్ అవుతుంది. సో ఇది ఫోర్త్ బెడ్రూము. ఈ ఏదైతే ఉందో, ఈ హాల్ ఏదైతే ఉందో మనం హోమ్ థియేటర్లా వాడుకోవచ్చు. లేదు మాకు హోమ్ థియేటర్ ఇంకా పెద్దగా కావాలనుకుంటే ఇక్కడ వాల్ ఇట్లా కన్స్ట్రక్ట్ చేసామనుకోండి, ఈ విధంగా వాల్ కన్స్ట్రక్ట్ చేస్తే ఇది అతిపెద్ద హోమ్ థియేటర్ అవుతుంది. అట్లయినా వాడుకోవచ్చు, లేదా పెద్ద బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు, కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్ లాగా, లేదా ఎల్ షేప్ అయినా మొత్తం వాడుకోవచ్చు, మినీ బాంకెట్ లాగా వాడుకోవచ్చు. సో కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో స్టార్ హోటల్ లాగా ఇట్లా ఫోల్డబుల్ వాల్స్ మనం చేయించుకుంటే దీన్ని బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు, లేదా ఎల్ షేప్ హాల్ లాగా వాడుకోవచ్చు, లేదా హోమ్ థియేటర్ లాగా వాడుకోవచ్చు. మీరు రిమైనింగ్ హాఫ్ ఏరియా ఏదైతే ఉందో దీన్ని మనం ఓపెన్ బాల్కనీ ఇచ్చాము. సో మనం ఓపెన్ బాల్కనీ చూడొచ్చు. వావ్, ఎంత బ్యూటిఫుల్ ఏరియా, చూడడానికి ఎంత బాగుంది. ఆల్మోస్ట్ ఒక 50% ఆఫ్ the open space మనం విల్లాకి ఈ ఓపెన్ స్పేస్ ఇచ్చాము. సో చూసారు కదా వ్యూయర్స్, ఎంత బాగుందో ఈ అద్భుతమైన విల్లా. కేవలం 3.5 క్రోర్స్ మాత్రమే.
వెస్ట్ ఈస్ట్ ఫేసింగ్ అయితే ఇంకో 10 లక్షలు ఎక్కువ అవుతుంది. ఇది ఇంక్లూడింగ్ ఆల్ అమ్యూనిటీస్, జిఎస్టీ అన్ని కలుపుకొని. వాస్తవానికి దీని సైజ్ వచ్చేసి 235 గజాల్లో 3500 ఎస్ఎఫ్టీతో సుమారు 9,000 రూపాయల ఎస్ఎఫ్టీ ప్రజెంట్ అమ్ముతున్నాము. మీకు తెలుసు, ఇవాళ హైదరాబాద్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ కొనాలంటే మినిమం 8,500 నుంచి 9,000 అమ్ముతున్నారు. అట్లాంటిది మీరు ఒకవేళ మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో 10,000 రూపాయలు ఎస్ఎఫ్టీ అమ్ముతున్నారు. అలాంటిది మనం కేవలం 9,000 రూపాయల ఎస్ఎఫ్టీతో మనం ఒక బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో విత్ 235 గజాల్లో 3,500 ఎస్ఎఫ్టీ ట్రిప్లెక్స్ 4 BHK మనం విల్లా అమ్ముతున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసేవాళ్ళు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసేవాళ్ళు, లేదా ఎవరైనా ఎన్ఆర్ఐ ఫ్యామిలీస్ ఉన్నవాళ్ళు, లేదా ఎవరైనా రిటైర్డ్ అయిన వాళ్ళు, లేదా పిల్లలు ఫారెన్లో సెటిల్ అయ్యి హైదరాబాద్లో ఒక మంచి ఒక బ్యూటిఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో నాకు సేఫ్టీ సెక్యూరిటీతో ఉన్నటువంటి అన్ని యాక్సెస్ ఉన్న ఇల్లు కావాలనుకునే వాళ్ళకి కేవలం మన విల్లా ప్రాజెక్ట్ మనకు కొంపల్లి మెయిన్ సెంటర్ నుంచి కేవలం 2.53 కిలోమీటర్స్లో మన సైట్ ఉంది. అండ్ కేవలం కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బొల్లారం రైల్వే స్టేషన్ ఉంది. ఈ ప్రాజెక్ట్ మన విల్లా ప్రాజెక్ట్ వెనకాల more than 500 acres land మనకు ఆర్మీకి సంబంధించిన కంటోన్మెంట్ ల్యాండ్ ఉంది. ఇది మనకు మొత్తం ఫుల్ గ్రీనరీతో ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు full fresh of oxygen, pollution free ఎన్విరాన్మెంట్తో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం ఒక నేచర్ కనెక్ట్ అయ్యే విధంగా ఒక అద్భుతమైన విల్లా అని చెప్పొచ్చు. మనం ఇప్పుడు ఏదైతే డిస్కస్ చేస్తున్నామో ఈ విల్లా ప్రాజెక్ట్కి ఒకవైపు మనం నిజామాబాద్ హైవే NH 44, భారతదేశంలో అత్యంత పొడవైన రహదారి ఒకవైపు ఉంటే, మరొక వైపు కరీంనగర్ హైవే ఉంది. ఈ రెండు హైవేల మధ్యలో మనకు విల్లా ఉంది, విల్లా ప్రాజెక్ట్ ఉంది. అండ్ దీని దగ్గరలో బొల్లారం రైల్వే స్టేషన్ ఉంది. బొల్లారం రైల్వే స్టేషన్ అనేది ఇప్పుడు ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్. సో ఇది ఇక్కడ నుంచి మనం ఐటీలో పనిచేసే వాళ్ళు, లేదా ఫార్మాలో పనిచేసే వాళ్ళు, లేదా చుట్టుపక్కల ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, లేదా ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు, సో ఇక్కడ నుంచి ఈజీగా యాక్సెస్ అయ్యేటట్టు ఒకవైపు ఇప్పుడు నిజామాబాద్ హైవే NH 44 అనేది 4 లైన్ రోడ్ నుంచి 8 ట్రాక్ రోడ్ అవుతుంది. సో రోడ్ వెడల్పు అవుతుంది కాబట్టి మనకు ట్రాఫిక్ లేకుండా, సిగ్నల్ లేకుండా అన్ని ఫ్లైఓవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఎక్స్ప్రెస్ హైవే లాగా కేవలం 5 to 6 minutes జర్నీలో మనం సికింద్రాబాద్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సికింద్రాబాద్ టౌన్ దగ్గర, ఈవెన్ సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో రాణిగంజ్ అలాంటి ఏరియాలో బిజినెస్ రన్ చేసే వాళ్ళు కానీ, లేదా గవర్నమెంట్ సెక్రటరియట్లో జాబ్ చేసే వాళ్ళు కానీ, లేదా ఇక్కడ ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళు కానీ, లేదా చుట్టుపక్కల ఆర్మీలో పనిచేసే వాళ్ళు కానీ, లేదా సికింద్రాబాద్ చుట్టుపక్కల కంటోన్మెంట్ ఏరియాలో పనిచేసే వాళ్ళు, లేదా రైల్వేలో పనిచేసే వాళ్ళు, లేదా ఎన్ఆర్ఐస్, ముఖ్యంగా ఈ నిజామాబాద్ హైవే పైన మన నిజామాబాద్ వరకు చాలామంది ఎన్ఆర్ఐ దుబాయ్కి వెళ్తుంటారు, లేదా బయట యూఎస్, యూకే అట్లా వెళ్తుంటారు. అలాంటి వాళ్ళు ఎన్ఆర్ఐస్ ఎవరున్నా ఇక్కడ మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఇది. ఎందుకంటే బయట మనం ఒక రెండు అపార్ట్మెంట్ కొనుక్కునే బడ్జెట్లో ఇక్కడ మన గేటెడ్ కమ్యూనిటీలో ఒక మంచి విల్లా వస్తుంది. ఫ్యూచర్లో మీకు తెలుసు, ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది అండ్ కన్స్ట్రక్షన్ వాల్యూ కూడా పెరుగుతుంది మీకు. ఎందుకంటే ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్ ఇది. 9,000 ఎస్ఎఫ్టీ అనేది ఒక్కో చోట 15,000, 20,000 కూడా ఎస్ఎఫ్టీ అమ్ముతున్నారు విల్లా కన్స్ట్రక్షన్ అనేది. ఈవెన్ మీరు ఓఆర్ఆర్ దాటిన తర్వాత కూడా ఈవెన్ మీరు కోకాపేట, కొల్లూరు కనుక చూసినట్టయితే ఓఆర్ఆర్ దాటిన తర్వాత మీకు కోకాపేటలో ఒక్కొక్క విల్లా 5 కోట్ల నుంచి 10 కోట్లు అమ్ముతున్నారు. ఇది ఓఆర్ఆర్ లోపల, అంటే ఓఆర్ఆర్ నుంచి ఒక 10 కిలోమీటర్ లోపల మనకు కొంపల్లి మెయిన్ సెంటర్ జస్ట్ 2.5-3 కిలోమీటర్స్లో రైల్వే స్టేషన్ హైవే యాక్సెస్ ఉన్న ఏరియాలో కేవలం 3.5 క్రోర్స్లో మీకు ఒక అద్భుతమైన విల్లా ప్రాజెక్ట్ ఇది. సో విల్లాస్ ఎన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నామంటే మొత్తం ఇది ప్రాజెక్ట్ 8 acres project. 8 acres ప్రాజెక్ట్లో మొత్తం 94 విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఎలక్షన్స్ మూవ్మెంట్ చేయబట్టి మనకు మార్కెట్ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. సో ఇప్పటికి స్టిల్ మంచి యూనిట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో మీరు ఎంత ఎర్లీగా వస్తే అంత ఎర్లీగా మంచి ఫేసింగ్ కానీ, కార్నర్ కానీ, ఎంట్రన్స్లో కానీ, క్లబ్ హౌస్ దగ్గరలో కానీ, పార్క్ వ్యూలో కానీ తీసుకోవచ్చు. సో మీకు తెలుసు, లేట్ అవుతున్న కొద్దీ ప్రైస్ మారుతుంది, ప్రైస్ పెరుగుతుంది అండ్ ప్రాబబిలిటీ కూడా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మీకు ఖర్చు తక్కువలో ఇస్తున్నాము. మొత్తం మనం కన్స్ట్రక్షన్ అవుతున్న కొద్దీ ఎట్లెట్లయితే కన్స్ట్రక్షన్ స్టేజ్ మారుతుంటుందో అట్లా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇనిషియల్గా కొనే వాళ్ళకు ప్రైస్ తక్కువకు వస్తుంది, మంచి ప్రాబబిలిటీ యూనిట్ దొరుకుతుంది. కాబట్టి మీరు ఒకసారి పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి లేదా సైట్ విజిట్ చేయండి. 100% మీకు ఈ ప్రాజెక్ట్ నచ్చుతుంది.